ప్రజలారా, ఇక అసలు కథ బయటపడ్డది. ఇక ఇది నిజమేనా అబద్ధమేనా అంటే మరి అది నిజమా అబద్ధం అనేది మీరే చూడాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో అలచల్ అవుతుంది. మరి అది నిజమా కదా మీకు తెలుసుకోవాలి. తీన్మార్ మల్లయ్య గారు ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థి. మనకు ఎమ్మెల్సీ ఇంకా అభ్యర్థి కాదు, ఎమ్మెల్సీ కదా. నేను కోటిన్నర రూపాయలు రాసిస్తున్నా గవర్నమెంట్కి అప్పచెప్తున్నాను కోమటిరెడ్డి చేతిలో ఉత్త కాగితం పెట్టిండు ఆయన. అది నిజమేనా ఉత్తదేనో? మరి కోటి యాభై లక్షలు ఆయన చేతిలో పెట్టినాక నీ కాడ పైసలే లేవా మల్లన్న మల్లన్న? మరి ఇప్పుడు ప్రజలకు మరి నలభై లక్షలు ఎటు దొరికినాయి? కేసు పెట్టిరు పోలీస్ స్టేషన్లో, మర్యాద ప్రకారాన్ని పోయిరట మీరు. ఆడ ఒకటి చెప్తుండగా రేషన్ బియ్యం కాడ రేషన్ షాప్ కాడ గాసున డ్రమ్ ఉన్నట్టుండు వాడు ఇంత. ఇక మరి అనొద్దు అనొచ్చు, నేను అయితే అంటున్నా. వాడు ఏదేదో ఎక్కువ మాట్లాడుతుండు, వీడు వాడు వాడు అని. మరి సిగ్గులత లేదురా, నువ్వు తెలుసుకోరాదురా పిల్లగా. ఆయన పేరేం పేరు? రంజిత్ కుమార్ అట. రంజన్ కుమారో రజన్ కుమారో తెలుసుకో, సిగ్గి తెచ్చుకోరా పిల్లగా, ఊగనే మాట్లాడగానే కాదు. మరి నలభై లక్షలు నువ్వే చెప్పినావు, నీతి నిజాయితీగా చెప్తున్నావు రా, ధైర్యంగా అనవుగా. మరి నలభై లక్షల రూపాయలు వెయ్యి మందికి ఖర్చు అనవుగా. ఏం లోట్లో లోట్లకే నవిలు మింగుతారా మీరు? నలభై లక్షలు లెక్క చెప్పరా, నువ్వన్న మాటే, మేము మంది కూడా అడగట్లేదు. నలభై లక్షల రూపాయలు అంటే రోజు ఒక మనిషి వెయ్యి మంది పెట్టుకో, లక్ష రూపాయలు తింటారు అనుకుందాం. రోజు లక్ష రూపాయలు తింటారు అనుకో. మరి నలభై లక్షల రూపాయలు ఎటుపోయినాయి? సరే మీరు క్యాంపనింగు, కార్లు, బస్సులు, లారీలు ఇక్కడ అక్కడ తిప్పుతారు కాబట్టి ఇంకో పది లక్షలు పెట్టుకుందాం. మరి ఇంకా ముప్పై లక్షలు ఎక్కడ పోయినారా? ఓ పోనీ హెలికాప్టర్లో తిరిగిరా అనుకుందాం. మీరు మీ క్యాంపనింగ్ పెద్దగా ఉంటుంది కాబట్టి హెలికాప్టర్లో తిరిగిరా అనుకో, దానికి కిరాయి కూడా తీసేద్దాం. అయినా లాస్ట్కి ఇంకా పది లక్షలు మిలగాలగా. ఎక్కడ పోయినాయి? ఎక్కడ అని నలభై లక్షల రూపాయలు ఎక్కడ పోయినాయి? ఏదో ఆయన పట్టుకొని ఇప్పుడు ఏ ఎక్కడ దెంకపోయినావు రా అంటున్నావు. మీ బతుకంతా నాంపల్లి తెలిసిందిరా పిల్లగా. నాంపల్లి దొరికించుకోరు ఒక ఆయన, అందరే మొత్తుకుండు, పోలీసు వాళ్ళ మీద పట్టుకుండు, ఎగిరిండు. ఆయన ఏంది, ఆయన పేరేం పేరు అమ్మ అది దుర్గాప్రసాద్, బరియాల దుర్గాప్రసాద్. ఏంది ఆయనది? ఏది పదకొండో నెంబర్ ఆయన. ఏ ఈడ పైసలు పంచుతుంటే మీరు ఎట్టెట్టురా నా పోలీసు వాళ్ళ మీదకి అనగానే వాళ్ళు టెంట్ కిందకి వెళ్ళి ఒకటే ఉరుకుడు ఉరికిరు అలా పట్టుకోవడానికి. ఈడ నారాయణపురంలో అది రైస్ మిల్ కాడ కంగనాల కూడా తవ్వకు రైస్ మిల్లులా, ఈడ జనగాం తవ్వకు చింత చెట్టు కింద పంచిర్రా లంగా. అవి తెలుసుకోరా ఫస్ట్. రా నా కాడికి రా, నేను చెప్తా డీటెయిల్స్. పైసలు వంతలే, పైసలు వంత కథలు పడుతున్నా ఊగనే గెలిచింది అనుకుంటున్నావురా. పైసలు వంతుంది అంత దమ్ములేదు తమ్మి తమ్మి కోట గుర్తుంచుకో. రజన్ కుమార్ ఊగనే మాట్లాడగానే కాదు, కొంచెం మాట్లాడవచ్చు, నేను కూడా మాట్లాడతా మస్తుగా. కొన్ని ఆధారాలు ఉండాలి, నీ కాడ కూడా కొన్ని ఆధారాలు ఉండొచ్చు, తప్పులేదు. కానీ అన్నీ మాట్లాడక అడ్డగోలిగా అడ్డగోలిగా ఓడి మాట్లాడు, ఓనుకో ఒకనికి గిత్తతనన్న రైట్ దొరుకుతుంది. నీ కాడ ఏం రైట్ ఉందో చెప్పు. నలభై లక్షల రూపాయలు ఇచ్చారని నువ్వే చెప్తున్నావుగా. మేము పోలీస్ స్టేషన్ పోయి అడుగుడు తప్ప ఆరా? తప్పేం కాదు తమ్మే, మంచిదే, తప్పేం కాదు మంచిదే. కానీ నలభై లక్షల లెక్క చెప్ప ఎక్కడిది అవి? నీకు ఆడ అంగిలాగి సిద్ధాంతం నీ మల్లన్నది.
ఓ ఎదవనేమో మళ్ళా నా సొమ్ము తిన్న అర్రం ఇది, మళ్ళా నాకు రూపాయి ఇచ్చిన అర్ర, జైలు పడ్డారా, కొట్టిర్రా, తిట్టిర్రా. నిన్ను రా కొడతాడు. లంగప్పు పని చేసినావు కాబట్టి కొట్టిర్రు నిన్ను. లంగ వ్యవహారాలు వేసినావు కాబట్టి తన్యరు, లంగ వ్యవహారాలు వేసినావు కాబట్టి జైలు వేసారు. లేదా నిన్నెందుకు నీ బతుకు? నీకు ప్రతి ఒక్క మనిషి రూపాయి వేసింది, రూపాయి, పది రూపాయలు, వంద రూపాయలు, రెండు వందలు మా మల్లన్న అని గుండెలు పెట్టుకున్నాం, మేము కూడా పెట్టుకున్నాం. సిగ్గి తప్పినాడా? ఇవాళ ఎందుకు తిడుతున్నావురా? మేము మమ్మల్ని మోసం చేసిపోయినా కాబట్టి తిడుతురు. హుజూర్ నగర్లో పోటీ చేస్తున్నట్టు వీనికి వంద రూపాయలు కొట్టాను, నీ అమ్మ శరప్ పాసుంది వంద. ఈయన బతుకుల మాను వీడు అంటాడు, వాళ్ళు ఓ లంగా అడుగుతాడు, ఆయనకి ఇచ్చిన అరవై రూపాయలు అంటాడు వాడు. ఓడు సిగ్గి తెచ్చుకోర్రా, మేము ఇచ్చినాం రా, లెక్కది లేకపోతే నీ ఫోన్పే అనేది అప్పుడు ఏ అకౌంట్ పెట్టినావో, ఇప్పుడు ఎన్ని అకౌంట్లు ఉన్నాయి నీ? ఫోన్పే లేకుండా కూడా వానికి ఇచ్చి కిరాణా షాప్లో పోయి ఇచ్చి వంద రూపాయలు కొట్టించినాం. నీ ఇక నాకు వద్దురా నాయన, నాకు అప్పటివన్నీ ఆదికి వస్తే మీరు చేసిన లంగ కథలు దొంగ కథలు అన్నీ ఆదికి వచ్చినాయి అనుకో, నాకు ఇంకా పొట్టు పొట్టుగా తిట్టబుద్ధి అవుతుంది, వద్దు. మీరు ఒక్క కథ కాదు, మీరు పది సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో దొంగలు లంగలు అని ఇప్పుడు మాట్లాడిన నీతి మాటలు మాట్లాడేటోడు లంగ పచ్చ లంగలు ఓడరంటే మీకంటే లంగలు ఓడలేడు. తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసి ఆడి పాడి ఆడి పాడి కుప్ప కట్టి తీసుకుపోయి దొర చేతిలో పెట్టిన దొంగలరా మీరు. మీరు ఇప్పుడు నాకు నీతులు చెప్పి మాట్లాడతారా మీరు?